పలమనేరు ప్రభుత్వ ఆసుపత్రిలో mega blood donation camp. Blood donation క్యాంప్లో మదర్ తెరీసా కాలేజ్ స్టూడెంట్స్ 54 మంది బ్లడ్ డొనేషన్ చేశారు. డాక్టర్ మమతారాణి మాట్లాడుతూ, ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్లో Mother Teresa student blood donation చేయడానికి ముందుకు రావడంతో చాలా ఆనందంగా ఉందని పేర్కొన్నారు. బ్లడ్ డొనేట్ చేయడం వల్ల ఒకరి ప్రాణం మనం కాపాడిన వారు అవుతామని డాక్టర్స్ చెప్తున్నారు. బ్లడ్ ఇచ్చినంత మాత్రాన నీరసం వస్తుంది, ఇటువంటి అపోహలకు పోవద్దని పేర్కొన్నారు. మళ్ళీ 120 రోజుల్లో కొత్త బ్లడ్ తయారవుతుంది. యువత దీని గురించి తెలుసుకుని ముందుకొచ్చి బ్లడ్ ఇవ్వాలని, ఒకరి ప్రాణాన్ని మనం కాపాడేవారు అవుతామని డాక్టర్ మమతారాణి, డాక్టర్ యుగంధర్ తెలిపారు.
Blood donation. Blood donation. Blood donation.
పలమనేరు government hospital నందు ఈరోజు మెగా రక్తదానము శిబిరం జరుగుతుంది. ఇక్కడ వాలంటరీగా మన మదర్ తెరీసా నుంచి వచ్చారు. తర్వాత వచ్చి మన ప్రొఫెసర్లు కూడా వచ్చారు. ఇక్కడ మెయిన్గా ఏమంటే, రక్తదానం చేయడం వల్ల ఏమో అయిపోతుందని అపోహ లేకుండా ప్రతి ఒక్కరూ రక్తదానం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తర్వాత వచ్చి షుగర్ ఉన్నా, బీపీ ఉన్నా కూడా ఇవ్వచ్చు, కానీ వాళ్ళకు ఒక లిమిటేషన్స్ ఉంటాయి. తర్వాత ఎవరు కూడా ఈ రక్తం ఇస్తే ఏమో అయిపోతుంది అపోహ లేకుండా అందరూ వాలంటరీగా ముందుకొచ్చి రక్తము దానం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
నేను బ్లడ్ బ్యాంక్ మెడికల్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాను ఏరియా హాస్పిటల్ పలమనేరులో. మేము ఈ మెగా బ్లడ్ క్యాంప్ ఈరోజు నిర్వహిస్తున్నాము. మాకు మద్దతుగా ఈ మదర్ తెరీసా కాలేజ్ పిల్లలు కానీ, ఇంకా మా హాస్పిటల్ స్టాఫ్, కొంతమంది వాలంటీర్ డోనర్స్ ప్రజల నుంచి కూడా వస్తున్నారు. మేము ఈ త్వరలో ఈ బ్లడ్ బ్యాంక్ అనేది మా హాస్పిటల్లోనే ఓన్గా స్టార్ట్ చేస్తున్నాము. సో అందరూ ప్రజలు దాన్ని ఉపయోగించుకొని ఎవరికైనా రక్తహీనత అలాంటి సమస్యలు ఉంటే ఇక్కడికి వచ్చి వైద్యం అందుకోవాలని కోరుకుంటున్నాము. అండ్ బ్లడ్ అనేది మనం ఇస్తే ఒకరికి రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్లో చాలామంది బ్లడ్ లేక చనిపోతున్నారు, వాళ్ళకి చాలా సహాయం చేసినట్టు అవుతుంది. సో బ్లడ్ దానం చేయడం వల్ల ఏమీ కాదు, మనకి ఇంకా మంచి జరుగుతుంది. సో అందరూ వచ్చి బ్లడ్ డొనేషన్ అనేది చేయాలని నేను కోరుకుంటున్నాను.
ఈరోజు పలమనేరు ప్రభుత్వ ఆసుపత్రిలో మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్కి పెద్ద ఎత్తులో మదర్ తెరిసా కాలేజ్ నుంచి యువకులంతా రావడము మాకు చాలా ఆనందకరంగా ఉంది. ఎందుకంటే బ్లడ్ అనేది ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తికి ఇస్తేనే వచ్చేది తప్పితే ఎంత డబ్బులు ఉన్నా కూడా డబ్బులతో అది తయారు చేసే వస్తువు కాదు, ఒక చెట్టుకు పండే వస్తువు కాదు.
ఒక ఫ్యాక్టరీలో మ్యానుఫ్యాక్చర్ చేసే వస్తువు కాదు. ఖచ్చితంగా ఒక మనిషి ఇంకొక మనిషికి ఇవ్వాల్సిందే. సో ప్రాణాలు నిలబెట్టాలి అంటే ఖచ్చితంగా బ్లడ్ ఎక్కించాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఒక మనిషి నుంచి రక్తం రావాల్సిందే. అలాంటి పరిస్థితి ఎవరికైనా రావచ్చు. కాబట్టి మనమందరము కూడా మా మంచి పెద్ద మనసుతో మనకి బ్లడ్ డొనేషన్ చేయడానికి ముందుకు రావాలి. బ్లడ్ డొనేషన్ చేస్తే మనకి ఏదో వీక్నెస్ వస్తుంది అలా అని అపోహలు పడుతుంటారు కొంతమంది. ప్రతి ఒక్కరు కూడా ఒక రక్త కణము ఒక లైఫ్ టైం ఏంటంటే 120 డేస్. 120 డేస్ తర్వాత రక్త కణము లైఫ్ టైం అయిపోయి అది డెస్ట్రాయ్ అయిపోతుంది. సో డెస్ట్రాయ్ అయిపోయే రక్త కణాన్ని మనము డొనేట్ చేస్తున్నాం అంతే. 120 డేస్లో మనం డొనేట్ చేసిన బ్లడ్ మొత్తం తిరిగి మళ్ళీ మన బాడీలో వచ్చేస్తుంది మన ఆహారం ద్వారా. సో మనకి ఎటువంటి కూడా రక్తహీనత రావడమో లేకపోతే నీరసం రావడమో ఇంకో ఏమి కానీ మన బాడీ మీద ఎఫెక్ట్ అనేది ఉండదు. సో దయచేసి అందరూ కూడా బ్లడ్ డొనేషన్ చేయడానికి ముందుకు రావాల్సిందిగా నా విజ్ఞప్తి.